ॐ ऐं ह्रीं श्रीं श्रीमहालक्ष्मीदेव्यै नमः हरिः ॐ ॐ इच्छाशक्ति ज्ञानशक्ति त्रिपुरसुन्दरी देव्ये नमः हरिः ॐ शुक्रग्रहदेवतायै नमः ॐ हिमकुन्दमृणालाभं दैत्यानां परमं गुरुम् సర్వశాస్త్ర ప్రవక్తారం భాగవం ప్రణమామ్యహం ఓం శుక్రగ్రహ శుక్రగ్రహదేవత అనుగ్రహప్రసాద సిద్ధిరస్తు వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుక్రగ్రహ అనుగ్రహము కలుగుగాక ముఖ్యంగా మనము ఈ అక్టోబర్ మాసంలో అక్టోబర్ తొమ్మిదో తేదీన శుక్రుడు సింహరాశిలోంచి కన్యారాశి అది మిత్రక్షేత్రమే కానీ శుక్రుడికి నీచస్థిత రాశి దాదాపుగా ఆ రాశిలో ముప్పై డిగ్రీల ప్రమాణం ఉంటే ఇరవై ఎనిమిది డిగ్రీలు శుక్రుడు అక్కడ నీచస్థితిని పొందబడి ఉంటాడు ఒక రకంగా న్యాచురల్ జోడియాక్లో ఈ యొక్క కన్యారాశి అనేటటువంటిది ఆరవ రాశి శత్రు రోగ రుణస్థానము ఈ రాశికి సంబంధించినటువంటిది అట్లాగే కోర్టు వ్యవహారాదులు జైళ్ళు ఎన్నో అవమానాలు కుటుంబీకులు బంధువులతో వైరములు శత్రు అట్లాగే ఉద్యోగానికి సంబంధించిన విషయాలు ధనము నష్టపోవటము ఇవన్నీ ఈ భావానికి సంబంధించినటువంటి అంటే ఈ కన్యారాశికి సంబంధించినటువంటి విషయాలు ఈ కన్యారాశిలో మనకి ఉత్తర ఫలివిని నక్షత్రము రెండవ పాదము మూడో పాదము నాలుగో పాదము అంటే సూర్యగ్రహ నక్షత్రాలు మూడు పాదాలు ఉంటాయి నక్షత్రము ఒకటో పాదము రెండు మూడు నాలుగు ఈ నాలుగు పాదాలు చంద్రుడి యొక్క నక్షత్రాలు ఈ రాశిలో ఉంటాయి కుజుడికి సంబంధించినటువంటి చిత్త ఒకటో పాదము చిత్త రెండవ పాదము ఈ యొక్క కుజ నక్షత్రాలు రెండు పాదాలు కుజనక్షత్రము రెండు పాదాలు అంటే దాదాపుగా సూర్యుడు చంద్రుడు కుజుడు ఈ మూడు పాదాలలో ఈ మూడు నక్షత్రాలలో వీరికి విరోధి శుక్రుడికి విరోధులు అయినటువంటి ఈ రవిచంద్ర కుజ నక్షత్రాలలో ఈ యొక్క శుక్రుడి యొక్క గమనము సంచారము దాదాపుగా అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుండి నవంబర్ ఒకటవ తేదీ వరకు దాదాపుగా ఇరవై రెండు రోజుల పాటు కొనసాగుతుంది ఈ యొక్క శుక్రుడు ప్రతి మానవుడికి జీవితంలో కుటుంబ సౌఖ్యాన్ని భోజన ప్రాప్తిని ఇష్ట భోజన సౌకర్యాన్ని వాహన యోగాన్ని గృహయోగాన్ని అఖండమైనటువంటి అష్ట ఐశ్వర్య ప్రాప్తిని అలాగే మాతృ ప్రేమని నేత్ర దోషాలు పోగొట్టు పోగొట్టేటటువంటి స్థితిని గృహ సంపదలని ముఖ్యంగా సంపద వృద్ధిని వ్యవసాయంలో వృద్ధిని వ్యవసాయ పంటలు ఇతరత్రాలని సూచించేటటువంటి శుక్రగ్రహము అందులో ముఖ్యంగా సృష్టి క్రమాన్ని నడిపేటటువంటి భార్యాభర్తల మధ్య సాంగత్య విషయంలో దాంపత్య విషయంలో ఈ శుక్రుడు చాలా చాలా శుభత్వాన్ని పొంది ఉండాలి వారి జాతకంలో వారి జాతకంలో శుక్రగ్రహ బలము సరిగ్గా లేకపోయినా శుక్రుడు సరైన స్థానాలలో లేకపోయినా ఇలా నీచ స్థితిని పొంది ఉన్న పాప నక్షత్రాలలో అన్యోన్యత భార్యాభర్తల మధ్య అన్యోన్యత నశించటము ఊరికి వారి మధ్య కుటుంబ పరంగా కానీ భోజన పరంగా కానీ మాటల పరంగా ఎందుకంటే వృషభరాశికి అధిపతి ఈ యొక్క శుక్రుడు వాక్ స్థానాధిపతి అట్లాగే మనం బ్యాంకుల్లో దాచుకునేటటువంటి బ్యాంకుకి సంబంధించినటువంటి అంటే ధనము దాచుకునేటటువంటి స్థానము వాక్స్థానము ఆలోచనా స్థానము అవతల వ్యక్తులతో అందంగా ఆకర్షణీయంగా మాట్లాడే తత్వము ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలు కొంతమంది చక్కగా వస్త్రధారణ చేస్తూ ఉంటారు అలంకార శోభితులే ఉంటారు కొంతమంది అంటే స్త్రీలందరూ అలంకారాలని చేసుకోవాలనుకుంటారు కొంతమంది స్త్రీలకి ఇది నప్పదు ఇష్టం ఉండదు ఎందుకంటే వాళ్ళ జాతకంలో శుక్రుడు సరిగ్గా ఉండడు కొంతమందికి అన్నీ ఉన్నట్టే ఉంటే ఏది అనుభవించలేరు చక్కటి భార్య ఉంటుంది కానీ వారి మధ్య అన్యోన్యత లోపత్వం ఉంటుంది అనుభవించలేరు ఏదో తెలియని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వాళ్ళలో వాళ్లే దాన్ని వృద్ధి చేసుకుంటూ ఉంటారు అట్లాగే మరి అన్యోన్యత లోపించినప్పుడు సత్సంతాన భాగ్యము కూడా లోపిస్తుంది ఈ శుక్రుడు ఎప్పుడైతే కొన్ని నక్షత్రాల్లో ఉంటాడో ఆ నక్షత్ర లోపత్వం అనేది వారికి గర్భధారణకి సంబంధించినటువంటి విషయాలలో కూడా ఎన్నో సమస్యలని తెచ్చిపెడుతూ ఉంటుంది ఎందుకంటే శుక్రుడు హార్మోన్స్కి కారకుడు మూత్రపిండాలని మూత్ర వ్యవస్థలని అట్లాగే స్త్రీలకి ముఖ్యంగా అండము వృద్ధి చెందడానికి అండములో వీర్య వీర్యాన్ని తీసుకునేటటువంటి శక్తిని కలుగ చేసేటటువంటి గ్రహము ఈ శుక్రుడు అట్లాగే పురుషులు ఎందు వీర్య వృద్ధి సమృద్ధిగా ఉండాలన్నా పూర్వజన్మ సుకృతము ఈ జన్మలో వీరికి సంతానాన్ని ఈ యొక్క సృష్టి క్రమంలో అభివృద్ధి చెందేలాగా డిఎన్ఏలో ఈ యొక్క వీర్యము వృద్ధి చెందేటటువంటి కారకుడు అట్లాగే స్త్రీలలో హార్మోన్స్కి మూల కారకుడు ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అవటం ద్వారా కొంతమంది స్త్రీలకైనా పురుషులకైనా ఈ యొక్క గొంతుకు సంబంధించినటువంటి థైరాయిడ్ సమస్యలు కానివ్వండి లోపల గర్భంలో స్త్రీలకైతే కనుక గర్భసంచిలో వాటర్కి సంబంధించినటువంటి బబుల్స్ రావటం కానీ లేకపోతే వ్రణములు కురుపులు రావటం కానీ లేకపోతే ఎక్స్టెండ్ లేకపోవటం కానీ గర్భధారణ సమస్యలు కానీ ఇట్లా ఎన్నో సమస్యలు హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ విషయంలో ఈ శుక్రగ్రహం అనేటటువంటిది సరిగ్గా జాతకంలో లేకపోతే ఇవన్నీ కలగజేస్తుంది మరి ఇలాంటి యోగాలని ముఖ్యంగా మనకి మేషరాశి నుంచి సప్తమాధిపతి కుటుంబ స్థానాధిపతి వివాహ కలత్ర స్థానాధిపతి వివాహం జరగాలంటే కలత్ర కారకుడైనటువంటి శుక్రుడు నీచస్థితిని పొంది మిత్రక్షేత్రంలో ఉన్నప్పటికీ మూడు పాపగ్రహ నక్షత్రాలు ఈయనకి పడినటువంటి నక్షత్రాలలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు వివాహ ప్రతిబంధకాలు వివాహం అయినా కూడా సరైన దాంపత్యం లేకపోవటము ఒకరికొకరు ఎడబాటుగా కొన్ని సంవత్సరాలు ఉండటము అట్లాగే సంతాన వృద్ధి లేకపోవటము కుటుంబంలో ఎప్పుడూ గొడవలు చికాకులు అట్లాగే వీరు ఆర్థికపరమైనటువంటి విషయాలలో నమ్మి మోసపోవటము బ్యాంకింగ్ వ్యవస్థల్లో ఎన్నో ప్రలోభాలకి లొంగి డబ్బును దాచుకొని పోగొట్టుకున్నటువంటి వారు ముఖ్యంగా వ్యాపారంలో కొంతమంది సుగంధ ద్రవ్యాలు కానీ వ్యాపారము లేకపోతే వస్త్ర వ్యాపారాదులు సువర్ణము అంటే బంగారము అట్లాగే వెండి ఆభరణాలు అమ్మేటటువంటి పెద్ద పెద్ద బంగారపు వ్యాపారస్తులు జ్యువెలరీ వ్యాపారస్తులు అట్లా వాహనాలు అంటే కొత్త కొత్త వెహికల్స్ అమ్మేటటువంటి వాహనాలకు సంబంధించినటువంటి విక్రయదారులు ముఖ్యంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి బ్యాంకింగ్ రంగ వ్యవస్థకి అట్లాగే న్యాయమూర్తులు న్యాయస్థానానికి సంబంధించి ఆర్థిక పర్యవేక్షణ చేసేవారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు ఇట్లా మల్టిపుల్ రియాక్షన్స్ మొత్తం డబ్బు మీదే నడుస్తుంది డబ్బుకి అధిష్టానాధిపతి శుక్రుడు మరి ఈ శుక్రగ్రహము కన్యారాశిలో దాదాపుగా ఇరవై రెండు రోజులు నీచస్థితిని పొంది మరి శని చేత చూడబడుతోంది వక్రించిన శనిచేత చూడబడుతోంది మరి ఈ శనిచేత చూడబడుతూ తన యొక్క తులారాశిలో ఇటు కుజుడు ఉన్నాడు ఆల్రెడీ ఎన్నో రకాలైనటువంటి అవమానాలు ఎన్నో రకాలైనటువంటి భంగపాటులు అట్లాగే స్త్రీ పురుషుల మధ్య ప్రేమ విషయంలో అగాధాలు ప్రేమించుకున్న వారు వివాహం దాకా వెళ్ళలేకపోవటము కుటుంబంలో గొడవలు అంతర్గత సమస్యలు జననాంగాల విషయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు గాల్బిలేడర్ సమస్యలు వెన్నుపూస సమస్యలు ఇట్లా అనారోగ్యపరంగా ఆర్థిక పరంగా కుటుంబ పరంగా వివాహపరంగా కలత్రపరంగా ఇట్లా ఎన్నో రకాల విషయాలకి కారకత్వం వహించినటువంటి ఈ శుక్ర భగవానుడు కన్యారాశిలో నీచస్థితిని పొంది ఉండటం ద్వారా గోచార ట్రాన్సిస్ట్ రూల్స్ ప్రకారము కొన్ని రాసులు వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ ఆయన ఆ కొన్ని విషయాలలో ఈయన నీచస్థితిని పొంది ఉండటం చేత పాపగ్రహ నక్షత్రాలను పొంది ఉండటం చేత కొన్ని లోగా ఇచ్చేటటువంటి పరిస్థితులు అంటే ఇవ్వాల్సిన ఫలితాలు ఇవ్వలేక ఇవ్వకూడని ఫలితాలను ఇవ్వటము ఇలాంటివి కూడా వారి యొక్క అంటే ఈ శుక్రుడు ఇక్కడ నీచిలో ఉన్నాడు కదా మరి అన్ని ఇబ్బందులే ఇస్తాడా అని అనుకోకూడదండి వారి జన్మజాతకంలో ఒక లగ్నం ఉంటుంది ఆ లగ్నాలతో శుభగ్రహమై నీచస్థితిలో ఉంటే బలం కోల్పోయి ఉన్నట్టు లెక్క లేదా వారి జన్మజాతకంలో ఈ యొక్క శుక్రుడు పాపి పాపి అయి ఇక్కడ నీచస్థిందిని పొందటం ద్వారా కొన్ని శుభాలను కలుగజేస్తాడు ఇట్లా ఎన్నో రకాలైనటువంటి తారతమ్యాల మధ్య కొన్ని రాశులు వారు మేషం నుంచి మీనరాశుల వారికి శుక్రగ్రహం ఏ విధంగా ఉంటుంది ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతారు లాభాలని ఆర్జిస్తారు అనేటటువంటి విషయాన్ని మనం గనక తెలుసుకోగలిగితే ఈ శుక్రుడికి సంబంధించి మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో అమావాస్య దీపావళి ఇరవై ఒకటో తేదీన చక్కగా లక్ష్మీదేవి హోమం కూడా జరుగుతోంది అట్లాగే దీపావళి సాయంత్రం పూట రాత్రికాల సమయంలో ప్రదోషకాల సమయం తర్వాత దాదాపుగా నూట ఎనిమిది సార్లు శ్రీ సూక్త జప పారాయణం జరుగుతోంది కాబట్టి ఎవరైనా సరే ఇందాక చెప్పినటువంటి ఈ దోషాలు ఎవరైనా జాతకరీత్య ముఖ్యంగా భరణీ నక్షత్రము అట్లాగే పూర్వ పూర్వఫల్విణీ నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము ఈ నక్షత్రాలన్నీ శుక్రగ్రహ దీనంలో ఉంటాయి వృషభ రాశి తులారాశి దీనికి ఆధిపత్యం శుక్రుడు అట్లాగే వారి జన్మజాతకంలో కొంతమంది శుక్రమహర్దశ జరుగుతోంది బ్రహ్మాండం అనుకుంటారు కొంతమందికి ఆ శుక్రమహర్దశ అవయోగంగా కూడా సంప్రాప్తిస్తుంది కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన నక్షత్రాధిపతులు నక్షత్రాల వారు ఆ రాశుల వారు శుక్రమహర్దశ అంతర్దశ విదశలు జరిగేటటువంటి వారు గోచారంలో శుక్రుడు సరిగ్గా లేదు కాబట్టి ఎవరైనా వీరికి సంబంధించిన వారు వారి యొక్క ధన సంపాదన ఆర్థిక లావాదేవీల విషయంలో లేకపోతే బంగారం కొనాలని కోరుకున్న కొనలేనటువంటి వాళ్ళు వెండి వస్తువులు కూడా కొనలేనటువంటి వాళ్ళు జీవితంలో వాళ్ళు అన్యోన్య దాంపత్య లోపిన వాళ్ళు ఈ యొక్క చేసేటటువంటి అమావాస్య రోజు చేసేటటువంటి నవగ్రహ నక్షత్ర లక్ష్మీ సహితంగా ఒక రుద్ర పాశుపత హోమం జరుగుతుంది లక్ష్మీ కుబేర పరంగా కానీ ఏదో ఒకటి ఆ రోజున చేయాలని నిశ్చయం జరిగింది కాబట్టి ఆ రోజు పొద్దునపూట హోమము సాయంత్రం రాత్రికాల సమయంలో నూటెనిమిది సార్లు శ్రీ సూక్త జపపారాయణ చేసి దానికి సంబంధించినటువంటి కంకణము భస్మ ప్రసాదము తప్పకుండా మీకు చేరుతుంది ఎవరైనా కనుక శుక్రగ్రహ అనుగ్రహం కావాలనుకునేవాళ్ళు నా యొక్క నెంబర్కి ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి దానికి తగ్గట్టుగా వారి జాతకంలో ఎవరైనా జాతక పర్యవేక్షణ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయండి దానికి తగ్గట్టుగా మీకు సరైనటువంటి సమాధానము పరిష్కారము దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు మేషాది ద్వాదశ రాశి ఫలి ఫలితాలని శుక్రుడికి అన్వయించి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే అవకాశం తీసుకుందాము ఓం శుక్రగ్రహ దేవతాయే నమ వృషభరాశి వృషభరాశి వారికి పంచమంలో రాస్యాధిపతి షష్ఠాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమంలో ఉండటం చాలా చాలా విశేషమైనటువంటి ఫలదాయకము వీరికి ఉన్నటువంటి కొన్ని రుణ బాధలు శత్రు బాధలు ముఖ్యంగా అనారోగ్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అయితే ఈయన స్థితిలో ఉండడం ద్వారా వీటిల్లో కొన్ని ఫ్లక్చువేషన్స్ అంటే కొన్ని జరగచ్చు జరగకపోవచ్చు లేదా వీరికి ఉన్నటువంటి గృహములు స్థలములు వాహనములు అమ్ముకునే పరిస్థితి మరి ఒకటి పొందాలంటే కొన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా కలిగే అవకాశము ఈ నవంబర్ ఫస్ట్ లోపల అక్టోబర్ తొమ్మిది నుంచి నవంబర్ ఫస్ట్ లోపల ఎక్కడో అక్కడ అలాంటి అనుకు అవకాశాలు వీరికి కనిపిస్తాయి దానివలన మానసిక అప్రశాంతత కలుగుతుంది ముఖ్యంగా వీరికి కుటుంబ పరంగా భార్య భర్తల మధ్య ఏదైనా కోర్టు సమస్యలున్నా విభేదాలున్నా అవన్నీ తొలగిపోయి చక్కగా ఒకరికి ఒకరు మాట్లాడుకొని ఆప్యాయత అనురాగాలతో గృహంలో ఒక మంచి వాతావరణాన్ని విందు వినోదాలని ఒక ఫంక్షన్ని ఏర్పాటు చేసుకోవటం లేకపోతే వీరు సంతానపరంగా అభివృద్ధి సంతానానికి ఎవరికైనా ఉద్యోగం వచ్చి ధనాదాయం పెరగటము ఇలాంటి విషయాలలో కూడా అనుకున్న ఇష్టకామితార్థ సిద్ధి జరగటము వలన ఈ వృషభ రాశి వారికి శుక్రుడి యొక్క అనుకూలత చాలా చాలా మెండుగా ఉంది ముఖ్యంగా ఉద్యోగంలో కొంత అపశృతి ఇబ్బందులు కలిగి వ్యాపారం మీద కొంత ఆలోచన వీరికి కలగడానికి అవకాశం ఉంది ఏదో ఒక శుక్రగ్రహానికి సంబంధించిన వ్యాపారం పెట్టాలి అనేటటువంటి ఉద్దేశము ముఖ్యంగా అది వాటర్కి సంబంధించిన బిజినెస్ కావచ్చు మిల్క్ ప్రోడక్ట్స్కి సంబంధించిన కావచ్చు లేకపోతే వాహన యంత్రా యంత్ర సామాగ్రి అమ్మేటటువంటి బిజినెస్లు కావచ్చు లేకపోతే గవర్నమెంట్ ఇంటర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ల్యాండ్స్ విషయంలో కానీ లేకపోతే ఏదో ఒక గవర్నమెంట్ మధ్యవర్తిత్వానికి సంబంధించిన విషయంలో కానీ ఏదో ఒక ప్రోడక్ట్స్ అమ్మే విషయంలో కానీ వీరికి అనుగ్రహం చాలా మెండుగా ఉందనే చెప్పుకోవాలి ఏదేవైనా వీరు కూడా సాధ్యమైనంత వరకు వీరి యొక్క మేధస్సు ప్రజ్ఞ ఏకాగ్రత కొత్త విషయాలందు ఆసక్తి అట్లాగే షేర్సు సెన్సెక్స్ ఏదైనా ధనానికి సంబంధించిన విషయాల్లో పెట్టుబడి పెడితే అవన్నీ వీరికి చక్కటి లాభాన్ని కలుగు చేస్తున్నాయని చెప్పడంలో అసూయక్తి లేదు జాతకంలో ఏదైనా కొంత అవకతవకలు ఉంటే తప్ప ఈ యొక్క శుక్రగ్రహ ప్రతికూలత ఉంటే తప్ప గోచారంలో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి చక్కటి వస్త్రధారణ ధరించండి స్త్రీలైతే కనుక చక్కగా నిండుగా బొట్టు పెట్టుకోండి గాజులు వేసుకోండి చక్కటి వస్త్రధారణ కనుక ధరించినట్లయితే తొందరగా మీరు అనుకున్నటువంటి ప్రేమించిన వ్యక్తితో వివాహం కలుగుతుంది గృహంలో కూడా దానికి అనుకూలమైన మార్పులు కలుగుతాయి ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమ